ఒక్క మనిషిని సెలెక్ట్ చేస్తే పంతొమ్మిది మంది పంతొమ్మిది మందిలో విజ్ఞత ఉన్న వాళ్ళు లోపల కూడుకుంటూ పోవచ్చు, విజ్ఞత లేని వాళ్ళు దుమ్మెత్తి పూసిపోతారు. నీకేమైనా ఉంటే జిల్లా నీ సంగతి చెప్తా, నీవు రావా మళ్ళా మా ఊరికి అని చెప్పి పోతాడు. ఎందుకు ఏం మాట్లాడుతున్నా గంత టఫెస్ట్ జాబ్ ఇది. కాబట్టి మనం కష్టం లేకుండా, ఇందులో ఒడిదుడుకులు లేకుండా, ఇందులో వైరుధ్యాలు లేకుండా, ఇందులో కుట్రలు లేకుండా రాజకీయం ఉండేటువంటి ఆస్కారం లేదు. కానీ కానీ మనందరి ఆలోచన, మనందరి ఎజెండా, మనందరి కర్తవ్యం జెండాను గెలిపించుకునే ఎజెండా. శత్రు పార్టీతో కొట్లాడతాం మనం, శత్రు పార్టీతో కొట్లాడతాం మనం, కానీ మన పార్టీ కూడా కొట్లాడతాం మనం. మన కొట్లాట జెండాను గెలిపించుకునే కొట్లాట ఉంటుంది, మన కొట్లాట కలిసిమెలిసి ప్రయాణించే కొట్లాట ఉంటుంది, మన కొట్లాట ప్రజలకు నచ్చే విధంగా కూడా కొట్లాట ఉండాలి. ఎప్పుడు కూడా ప్రజలు కొట్లాటలు ఇష్టపడరు, కానీ ఏ కొట్లాటలు ఇష్టపడతారు? వాళ్ళ కోసం ఒక న్యాయమైన నిర్ణయం తీసుకోవడంలో, వాళ్ళ కోసం ఒక మంచి పని చేసే విషయంలో మీరు కనుక ఘర్షణ పడితే మిమ్మల్ని ధర్మాత్మగా నెత్తికెత్తుకుంటారు. కానీ వాళ్లకు విరుద్ధమైనటువంటి పద్ధతిలో మీరు కొట్లాడుకుంటే కనుక వీళ్ళే కొట్లాడుతున్నారు, మనకేం చేస్తారు సేవ అంటే పద్ధతిలో మనల్ని పక్కకు నెట్టేటువంటి ఆస్కారం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. We are the leaders, we are the leaders. మనం ప్రజలకి నాయకత్వం వహించే వాళ్ళం. ప్రజల సమస్యలు పరిష్కరించే మనం, ప్రజలకు సమస్య వచ్చినప్పుడు దానికి ఒక పరిష్కార మార్గం చూపే మనం, ఆ సమస్యలో చిక్కుబడిపోకుండా ఉన్నటువంటి బాధ్యత నాయకులుగా మేమే ఉండాలని చెప్పి నేను మనం చేస్తాం. ఎప్పటివరకైతే ఆ క్యారెక్టర్ని, ఆ కర్తవ్యాన్ని నీ భుజాల మీద వేసుకోలేవు, నువ్వు ప్రజలకు విశ్వాసం కలిగించలేవు, ప్రజల్లో విలువ కాదు. కాబట్టి దయచేసి నేను మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు చాలామంది చెప్తా ఉంటారు, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయి. నీ రాత నువ్వే రాసుకుంటావు, గుర్తుపెట్టుకో. నీ స్థానం ఎక్కడ ఉండాలో తపన, అన్ని నియోజకవర్గాలకు ఇవ్వాలని తపన, ఇవన్నీ కూడా ఉంటాయి శంకరం. దాంట్లో దాంట్లో నేను నమ్ముతా, నేను వ్యక్తిగతంగా నమ్ముతా, కింది స్థాయిలో ఉన్న కార్యకర్త కనుక ఆ గొప్ప కర్తవ్యం నిర్వహించకపోతే ఈయన ఎమ్మెల్యే ఆస్కారం లేదు. కొంతమంది ఏమనుకుంటారంటే, ఏ నువ్వేందా నాకు నా ముఖం చూసి ఉంటుంది, ఎవరి ముఖం చూసి ఉంటుంది, గుర్తుపెట్టుకో. కొంతమంది ఏమనుకుంటారు, ఆ టైం కష్టపడి సరిపోతా అనుకుంటారు, ఆ టైం పైసలు ఖర్చు పెడితే సరిపోతా అనుకుంటారు. ఎప్పుడు కూడా నేను నా వ్యక్తిగతంగా నా అనుభవంగా చెప్తున్నా, డబ్బులు ఎప్పుడు అధికారాన్ని ఇవ్వవు, గుర్తుపెట్టుకో. డబ్బులు అధికారాన్ని ఇవ్వవు. దౌర్జన్యం తాత్కాలికంగా లేకుతుంది, కానీ అధికారాన్ని ఇవ్వదు. కార్యకర్తలు మాత్రమే అధికారాన్ని కట్టబెడతారు.
నీతో ఏమైతే అంటాడు ఆయన. ఒక్కొక్క గ్రామంలో ఒక సర్పంచ్గా పోటీ చేస్తే ఏమీ లేకపోయినా కూడా తల రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు జమ చేసుకొని పార్టీని గెలిపించాలి, జెండాను గెలిపించాలి చెప్పి పట్టుకొని గెలిపిస్తే గెలిచిన తెల్లారి మొదలు పెడుతుంది ఈయన కథ. గెలుస్తాడు కానీ మళ్ళీ నిలబడి గుర్తుపెట్టుకో. ఆ గెలిచిన అభ్యర్థి కనుక మీ వల్లనే నేను గెలిచినటువంటి భావన వ్యక్తం చేయడమే కాదు, దాన్ని కొంతలో కొంత ఆచరిస్తే కనుక తప్పకుండా నాలుగు కాలం పాటు నా నాయకుడుగా ఉంటాడు. కానీ ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కేదాకా గోడ మల్లప్ప లాగా ఈ కింద వెయ్యి వెయ్యి రూపాయలు రెండు రెండు వేల రూపాయలు కష్టపడి రాత్రినక పగలనక ఎంత కష్టపడతారో నాకు తెలుసు. వారం రోజుల పాటు పది రోజుల పాటు సర్పంచ్ ఎన్నికలు వస్తే, వార్డు మెంబర్ ఎన్నికలు వస్తే ఈయన రాత్రిపూట దొరుకుతాడా, రాత్రిపూట పోతాడు. ఈయన నాలుగు గంటలకు దొరుకుతాడా, నాలుగు గంటలకు పోతాడు. మధ్యాహ్నం దొరుకుతాడా, మధ్యాహ్నం పోతాడు. వాళ్ళు చివరికి ఏమంటారు, ఏ పోవాలి నాకు వాడు కనీసాన్ని పోతాం మనం. అంటే నీ నీ అవసరానికి ఈ కార్యకర్తలు పట్టుకొని నువ్వు ఆ ఇంట్లో ఎప్పుడు ఉంటావో వాళ్ళు చూసుకొని గట్ల పోయి నువ్వు ఓటు అడుగుతావు, ఓటు వేసి గెలిపించుకుంటావు. కానీ గెలిచిన తర్వాత మాత్రం ఈ గెలిపించడానికి మొగం చూడవు, గెలిపించడానికి మొగం చూడవు, ఓట్లు వేసి ప్రజల మొగం చూడకుండా ఉండే నాయకుడు ఉండే ఆస్కారం. అందుకని నేను నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఏ నాయకుడైతే నాకు మా అని మా గురువే కానీ చెప్తే బాగా అనిపిస్తుంది, వాడు ఒక ఒక్క మాట మాత్రం బాగా నచ్చింది నాకు. ఒక నాయకుడిగా మొట్టమొదటిగా గెలిచిన తర్వాత ఓడిపోవద్దని నిర్ణయించుకునేది ఆయన చేతుల్లో ఉంటుంది, గెలవాలని నిర్ణయించుకునేది కూడా ఆయన చేతిలో ఉంటుంది అంటాడు. ఎస్, నేను దాన్ని నమ్ముతాను.